మన ప్రభువును రక్షకుడైన జీవాధిపతి అయిన యేసయ్య నామములో హృదయపూర్వకమైన వందనములు సహోదరులు సహోదరులకందరికీ చెల్లిస్తూ ఈ దినము దైవ మర్మములు చదువుతున్నాను. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనం. ఎంతగా వారికి ఇవ్వవలెనని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడో అనేకులు గ్రహించకున్నారు. మనము తలంచు దానికంటే, ఊహించిన దానికంటే ఆయన అత్యధికముగా మనకిచ్చును. ఆయన మనకిచ్చునట్టి ఆధిక్యతను గ్రహించుటకు మనము ఆయన హృదయములో ప్రవేశించవలెను. ఎంత మట్టుకు మనకు దేవుడు ఇవ్వగలడో దానిని నమ్ముటయే మనకు కష్టముగా ఉన్నది. 1 కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాలు, మత్తయి సువార్త 13వ అధ్యాయం 17వ వచనం, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనం చూడండి. ఇవి విచిత్రములైన వాక్యములు కావా? దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. వీటిని చూడవలెనని అనేక ప్రవక్తలు నీతిమంతులు కోరిరి గాని వారికి తెలియలేదని కూడా దేవుని వాక్యము చెప్పుచున్నది. మన పాపములను క్షమించుటయే గాక తనకున్న సమస్తమును మనకివ్వవలెననున్నదియే దేవుని కోరిక. నష్టపోయిన ప్రతిదానిని తిరిగి సమకూర్చుటకై మన ప్రభువు లోకమునకు వచ్చెను. దేవుని యొద్ద నుండి మన కొరకు ఆయన మనస్సులో సంకల్పించబడిన ప్రతిదీయు సంపూర్ణముగా మనము పొందు వరకు ప్రభువు తృప్తి చెందడు. సాత్వికముగా ఉండి నేర్చుకునడం ద్వారా ఇది కలుగును. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సమస్త ఐశ్వర్యమును మనము ఈ విధముగా పొందగలము. అందుకే నా యొద్దకు రండి, నా యొద్ద నేర్చుకొనుడి, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అనుచున్నాడు. ఈ పాఠము నేర్చుకొనుటకు జీవితకాలం అంతయు పట్టును. మారు మనసు పొందుటకు పూర్వము మనకుండిన గర్వమును, అనగా కుటుంబము, దేశము, స్నేహితులు, బంధువులు లేక యోగ్యతలను బట్టి అతిశయించు గర్వమును విడిచిపెట్టవలెను. ఇప్పుడు ఎడారిలో సెలయేరు.
అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? లూకా సువార్త 18వ అధ్యాయం 6-7 వచనాలు. దేవుడు ఏర్పరిచిన సమయం నీ ఇష్టానుసారంగా ఉండదు. కాబట్టి చెకుముకి రాయిని మొదటిసారి కొట్టినప్పుడు నిప్పురవ్వలు రాకపోతే మళ్ళీ కొట్టాలి. దేవుడు ప్రార్థనలను వింటాడు. అయితే మనం ఊహించుకున్న సమయంలో ఆయన నుండి జవాబు రాకపోవచ్చు. వెదికే మన హృదయాలకు ఆయన తన్ను తాను కనబరుచుకుంటాడు. అయితే మనం ఎదురు చూసిన సమయంలో అనుకున్న ప్రదేశంలో కాకపోవచ్చు. అందుకే పట్టువదలక ప్రార్థనలో గోజాడాలి. వెనుకటికి చెకుముకి రాతితో నిప్పు రప్పించడం, ఆ తరువాత గంధకంతో చేసిన అగ్గిపులతో నిప్పు పుట్టించడం చాలా కష్టమయ్యేది. పదే పదే గీసి చేతులు నొప్పి పుట్టేవి. చివరికి నిప్పు రాజుకున్నప్పుడు హమ్మయ్యా అనిపించేది. పరలోకానికి సంబంధించిన ఈవుల విషయంలో కూడా మనం ఇంత పట్టుదలగా ఉండవద్దా? చెకుముకి రాతితో నిప్పు పుట్టించడం కంటే ప్రార్థనా విజయాలను సాధించడమే తేలిక. ఎందుకంటే దేవుని వాగ్దానాలు ఆ మేరకు ముందే ఉన్నాయి. నిరాశ చెందవద్దు. దేవుడు దయచూపే సమయం తప్పకుండా వస్తుంది. మనం నమ్మకముంచగలిగిన సమయం వచ్చిందంటే మన మనవులు నెరవేరే సమయం కూడా వచ్చేసిందన్నమాటే. విశ్వాసంతో అడగండి, తొట్టుపడవద్దు. నీ రాజు జవాబివ్వడం ఆలస్యం చేస్తున్నాడని విన్నవించుకోవడం చాలించవద్దు. చెకుముకి రాతిని మళ్ళీ మళ్ళీ గీస్తూ ఉండండి. నిప్పురవ్వలు రేగినప్పుడు బొగ్గుల్ని సిద్ధంగా ఉంచుకోండి. మంట రావడానికి ఇక ఆలస్యం లేదు. దేవుని రాజ్య చరిత్రలో సరి అయిన ప్రార్థనను సరి అయిన సమయంలో చేసినట్టయితే దానికి ఎప్పటికీ జవాబు రాకపోవడం అన్నది కేవలం అసంభవం అని నా నమ్మకం. అందరికీ వందనాలు. Thank you.